ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన 35 గురించి తెలుసుకోబోతున్నాం. శ్లోకం నష్టో మోహ స్మృతిర్లబ్ధ చత్ప్రసాదాన్య యుచ్యత స్థితోస్మి గసందేహ కరిష్యే వచనం తవ 18.73వ శ్లోకం అని అంటాడు. ఈ ఘట్టంలో శ్రీకృష్ణుడు కచ్చిదేత చుత్తం పార్థ త్వవై కార్గేణ చేతస కచ్చిద జ్ఞాన సంయోహమః ప్రణస్తస్తే ధనంజయ 18.72 అని ప్రశ్నిస్తాడు. అర్జునుడు నష్టోమోహో ఇత్యాది వాక్యం సమాధానం చెబుతాడు. ఈ ప్రశ్న ప్రతివచనాలను బట్టి భగవద్గీత శాస్త్ర పరమ ప్రయోజనం మోహశోకాది వినాశనమే అని స్పష్టంగా తెలుస్తున్నది అని శ్రీ శంకర భగవత్పాదాలు విశదీకరించారు. అనేన మోహనాశ ప్రశ్న ప్రతివచనేన సర్వశాస్త్రాజ్ఞ ఫలమేతవదేవేతి నిశ్చితం దర్శితం భవతి యుదత అజ్ఞాన సంయోనాశః ఆత్మశుద్ధి లాభశ్చేతి తదా చ శృతౌ అనాత్మవితౌ శోచామి ఇత్యుపన్యస్య ఆత్మజ్ఞానే సర్వగ్రంథి విప్రోమోక్షః ఉక్తః భిద్యతే హృదయాగ్నితి ఛిద్యంతే సర్వసంశయాః తత్ర కో మోహః కః శోకః ఏకత్వమనుపశ్యతః ఇతి చ మంత్రవర్ణః. భగవద్గీతా భాష్యం 18.73. భగవద్గీతలో అనేక విషయాలను ప్రతిపాదించిన పరమానిహ శ్రేయ సాధనం జ్ఞానం మాత్రమే, అంతే కాని కర్మ గాని జ్ఞానకర్మలు రెండు కాని కావు అని ఆయు స్థలాలలో ప్రతిపాదించి శ్రీ భగవత్పాదులు అష్టాదశాధ్యాయాలలోని 66వ శ్లోకం భాష్యంలో ఈ విషయాన్ని ప్రమాణ యుక్తిపూర్వకంగా స్పష్టంగా విస్తృతంగా విశదీకరించారు. శ్రీ శంకర భగవత్పాదాలు ఉపనిషద్ గీతాది ప్రమాణ గ్రంథాలను అనుసరించి చెప్పిన ఆత్మజ్ఞాన సన్యాసాల విషయంలో ఒక విషయం గుర్తించవలసి ఉన్నది. కర్మ సన్యాసం అనగా శృతి శృతి విహితములైన కర్మల, శ్రౌత కర్మల, స్మార్త కర్మల సన్యాసమే కాని దేహధారణదారులకు అవసరమైన లేదా లోక సంగ్రహానికి ఉపయుక్తములైన కర్మలు కూడా పరిత్యజించడం కాదు. జ్ఞానులలో కొందరు ఇలాంటి కర్మలు కూడా పరిత్యజించవచ్చు. వీరిలోనే కొందరు ప్రారబ్ధ కర్మ ప్రేరితులై లౌకిక కర్మలయందు ప్రవృత్తులు కావచ్చును. అలాంటి వాళ్ళు లౌకికుల దృష్టిలో కర్మ చేస్తున్నట్లు కనపడినా అహంభావం, మమభావాలు లేనివాళ్ళవడం చేత కర్మలు చేయనట్టే. కర్మలు చేస్తున్నట్లు కనపడినంత మాత్రాన వారు ఆత్మజ్ఞాన శూన్యులు కాదు. గౌతమ బుద్ధుడు, నానక్, శ్రీ రామకృష్ణ పరమహంస, వివేకానందులు, గాంధీ, వినోబాభావే మొదలైన వారు కొంతవరకు ఈ కోవకు చెందిన వారే. ప్రారబ్ధ కర్మవశం చేత పీఠాధిపత్యాదులు నిర్వహించవలసి వచ్చిన, జనుల మధ్య నివసించవలసి వచ్చిన ఎందరో జీవన్ముక్తులు కర్మ చరణోద్యుక్తులుగా కనబడుచున్నారు. శృంగేరి పీఠాధీశ్వరులుగా ఉన్న శ్రీ చంద్రశేఖర భారతీ స్వాముల వారు, అభినవ విద్యా తీర్థ స్వాముల వారు, కామకోటి పీఠాధీశ్వరులుగా ఉన్న శ్రీ చంద్రశేఖర చంద్ర సరస్వతిముల వారు.